హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే చిక్కుడుకాయ టమాటా curry చేస్తున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకుంటే చిక్కుడుకాయ టమాటా curry చాలా బాగుంటుందండి. చిక్కుడుకాయనైతే మనం దీంట్లో పచ్చిపురుగు ఉంటుంది కాబట్టి మనం శుభ్రంగా చూసుకుని అయితే కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే అలాగే కట్ చేసుకున్నాను. తర్వాత దీనికోసం అయితే ఒక 2 ఉల్లిపాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 3 పచ్చిమిర్చి, ఒక 3 టమాటాలు. ఈ కర్రీకి టమాటా ఎక్కువగా ఉంటే చిక్కుడుకాయ టమాటా curry చాలా బాగుంటుందండి. అయితే కొంచెం ఆయిల్ వేసుకొని కర్రీకి సరిపడా దీంట్లో మనం సన్నగా తరుముకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు పచ్చివాసన పోయేదాకా, ఉల్లిపాయలు ఏమో బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ అనేది మనకి త్వరగా మగ్గటం కోసం నేను ఇక్కడ టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకున్నానండి. ఒకసారి అయితే కలుపుకొని మనమైతే మీడియం సైజులో పెట్టుకుని అయితే ఉల్లిపాయలు అనేది మనకి చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి చాలా త్వరగానే మగ్గిపోతాయండి. ఇక్కడ ఉల్లిపాయలు అయితే చూసారండి బాగా ఫ్రై అయినాయి, కొంచెం గోల్డ్ కలర్లో ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఈ టమాటా ముక్కలు అనేది దాంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం త్వరగా మగ్గటం, కొంచెం త్వరగానే మగ్గుతుందండి. ఇదైతే నేను ఒకసారి కలుపుకొని దీన్ని అయితే మూత పెట్టేసుకోవచ్చు. టమాటా అనేది మనకి త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి చూసారండి టమాటా కూడా బాగా మగ్గింది. ఇలా మగ్గితే సరిపోతుందండి. ఇక్కడ నేను ఆల్రెడీ కట్ చేసుకున్న, క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసేసుకుంటున్నాను. మనకి చిక్కుడుకాయ అనేది త్వరగానే మగ్గిపోతుందండి. చిక్కుడుకాయ చాలా త్వరగా మగ్గిపోతుంది మనకి. ఇక్కడ నూనెలో ఫ్రై అయ్యేదాకా చిక్కుడుకాయని కూడా ఒక 2 మినిట్స్ ఉంచుకోవాలండి. ఇక్కడ ఒకసారి అయితే మొత్తం ఉల్లిపాయ, టమాటా, చిక్కుడుకాయ కలిసేంత వరకు కూడా ఇక్కడ కలుపుకొని చూసారండి టమాటా, ఉల్లిపాయ, చిక్కుడుకాయ చక్కగా మగ్గిపోయింది. దీంట్లో నేను ఒక స్పూను కారం, ఒక స్పూను ధనియా పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి. ఒకసారి అయితే చిక్కుడుకాయ అంతా కూడా మసాలా అంతా కలిసేంత వరకు కలుపుకోవాలండి. చాలా తక్కువగా వేసానండి, పిల్లల కోసం మనకైనా కొంచెం కారం మసాలా తక్కువగా వేసుకొని ఇలా తింటే చాలా బాగుంటుందండి చిక్కుడుకాయ టమాటా. కారం అంతా కూడా కర్రీ కలిసింది కాబట్టి దీంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాం. గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది, మరి ఎక్కువ వాటర్ అవసరం లేదండి. మనకి త్వరగానే కుక్ అయిపోతుంది కర్రీ ఇది. ఇక్కడ మీడియం సైజులో పెట్టుకొని అయితే నేను కర్రీని అయితే కుక్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అయితే మనం మూత పెట్టేసుకుని ఒకసారి అయితే చూసుకుందాం. ఇలా కావాలంటే మీరు దింపేసుకోవచ్చు, కానీ కొంచెం దగ్గరికి ఎగిరితేనే ఈ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇంకొక 5 మినిట్స్ అయితే మనకి కర్రీ అనేది అయిపోతుంది.
చూసారండి, వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. ఇలా సరిపోతుందండి కర్రీ. ఇంకా మరీ దగ్గరగా కాకుండా ఇలా మనం కర్రీని ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు గ్యాస్. కర్రీ అనేది చిక్కుడుకాయ అనేది కూడా చాలా బాగా ఉడికింది. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. నేను వేసిన కారం ఉప్పు అన్నీ కూడా. కర్రీ అయితే ఫైనల్ అయిపోయిందండి. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను చేసిన కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.